ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BSNL వాడుతున్న వారందరికీ న్యూ ఇయర్ అదిరిపోయే కొత్త బంపర్ ఆఫర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. దేశంలో ప్రభుత్వ టెలికాం కంపెనీ BSNL రోజు రోజుకు తమ నెట్వర్క్ పెంచుకుంటూ పోతుంది. ఎందుకంటే సిగ్నల్ ప్రాబ్లం అని చెప్పి చాలామంది నెట్వర్క్ సంబంధించి చిన్న చూపు చూస్తారు. అయితే ప్రైవేట్ టెలికాం కంపెనీల కంటే తక్కువ ధరలోనే బెనిఫిట్స్ అయితే ఇచ్చే రీఛార్జ్ ప్లాన్తో యూజర్లు ఆకట్టుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్టెల్ కావచ్చు, అదేవిధంగా వోడాఫోన్ కావచ్చు, జియో, వీటన్నికంటే తక్కువ, అదేవిధంగా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. అయితే ఈ కారణంగా BSNL యూజర్లకు బేస్ వేగంగా పెరుగుతుంది. ఎందుకంటే నేపథ్యంలో కేంద్ర కమ్యూనికేషన్ మంత్రిత్వ జ్యోతిరాదిత్య సింధియా ఇటీవల మీడియాతో మాట్లాడుతూ భారత టెలికాం రంగంపై కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. వొడాఫోన్ ఐడియా భవిష్యత్తులో BSNL నెట్వర్క్లు కూడా విస్తరణ 5G ప్రణాళికలు చర్చించారనమాట. ఏ విధంగా ఉండబోతుంది దీంట్లో ప్రభుత్వ సంస్థ వొడాఫోన్, అంటే ప్రభుత్వ సంస్థగా వొడాఫోన్ అంటే సింధియా వింటర్లో మాట్లాడుతూ వొడాఫోన్పై వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును ప్రభుత్వం సమీక్షిస్తుంది, అధికారుల తీర్పు అధ్యయనం చేస్తుంది, అందుబాటులో ఉన్న ఆప్షన్లను పరిశీలిస్తున్నారు, ఇప్పుడు ఉన్న నిబంధనలను అనుగుణంగానే అడుగులు వేయడంతో జరుగుతుందని చెప్పేసి తుది నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వ విధానం వివరంగా వెల్లడిస్తామని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకంటే వొడాఫోన్లో ప్రభుత్వ వాటా 49%కి మించి ఉండకూడదు కాబట్టి private telecom operator Vodafone Idea అనేది ఇక లో ప్రభుత్వం 49% మించి ఉండకూడదు, వాటాని పెంచబోమని సింధియా కూడా చెప్పారు. ఆ పరిమితి దాటితే కంపెనీ పబ్లిక్ సెక్టార్ యూనియన్ PSUగా మారిపోతుంది, అలాంటి ఉద్దేశం ప్రభుత్వానికి లేదని చెప్పేసి చెప్పారు. వొడాఫోన్ ప్రైవేటు యాజమాన్యాల్లో ఉండాలని అభిప్రాయపడ్డారు. వొడాఫోన్ ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనంటే వొడాఫోన్ ప్రస్తుతం మంచి క్యాష్ ఫ్లోగా కలిగి ఉందని చెప్పేసి సింధియా చెప్పారు. కంపెనీ ఆదాయం బాగానే ఉంది. ఇక ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ ద్వారా దాదాపు 20,000 కోట్లు సమీకరించింది. ఇక AGR spectrum dues మినహాయిస్తే లెవరేజ్ తక్కువగా ఉంది. దేశవ్యాప్తంగా సుమారు 20 కోట్ల కస్టమర్లకు సేవలు అందిస్తుంది. అయితే నెట్వర్క్ పెట్టుబడులు చాలా కీలకమని, సర్వీస్ క్వాలిటీ కాపాడుకోవాలంటే భారీ మూలధనం ఖర్చు చేయాల్సి అయితే ఉంటుందని చెప్పేసి అన్నారనమాట. వొడాఫోన్ AGR ఏదైతే డ్యూస్ సమస్య, వొడాఫోన్ ఐడియాకి సంబంధించి సుమారు 83,400 కోట్లు AGR బకాయిలు ఉన్నాయి. మార్చి నుంచి ప్రతి సంవత్సరం దాదాపు 18,000 కోట్లు అనేది చెల్లించాలి. ఇది కంపెనీ పైన ఆర్థిక ఒత్తిడి తెస్తుంది. ప్రభుత్వం ఈ పరిస్థితిని సమీపంగా పర్యవేక్షిస్తుంది. BSNL 4Gలో అవుట్ ఎలా సాగుతుంది అనేది కూడా చూస్తున్నారు. BSNL 4G విస్తరణ ప్రణాళికలో సాగుతుంది సింధియా చెప్పారు. ఆ 1,00,000 టవర్లు 4G సేవలకు అనుమతి ఇచ్చాం. ఇప్పటివరకు దాదాపు 19,700 టవర్లు కూడా పనిచేస్తుంది. దేశవ్యాప్తంగా నెట్వర్క్ బలోపేతం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు.
BSNL సబ్స్క్రైబర్ సంఖ్య కూడా పెరుగుతుంది. ఎలా అంటే BSNL కస్టమర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుందన్నమాట. 8.55 కోట్ల నుంచి 9.26 కోట్లకు చేరినట్టు చెబుతున్నారు. మెరుగైన నెట్వర్క్లో కవరేజ్ వల్ల ఇది వృద్ధి సాధిస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తారు. BSNL 5G ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఇందుకు సంబంధించి BSNL ముందు 4G roll out అయితే పూర్తి చేసిన స్థిరంగా అమలు చేసి తర్వాత 5Gకి వెళ్తామని కూడా సింధియా చెప్పే ప్రయత్నం చేశారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అంటే మారే రోజులు దూరంలో లేవు, కానీ ఖచ్చితంగా టైం లైన్ గురించి చెప్పలేదు. కానీ క్వాలిటీ కూడా టెక్నాలజీ దేశవ్యాప్తంగా అమలు చేయడం, ఇక గత 11 సంవత్సరాలు టెలికాం రంగం ఎలా అభివృద్ధి చెందింది దానిపైన కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో మొత్తానికి 4G అంటే ఇక్కడ అంటే భారత్ ఇప్పుడు సొంత 4G technology స్టాక్ను కలిగి ఉంది. ఇప్పుడు ముందు దక్షిణ కొరియా, చైనా, స్వీడన్, ఫిన్లాండ్ దేశాలు మాత్రమే సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఇప్పుడు భారత్ ఎలైట్ గ్రూప్లో చేరిందనమాట. టెలికాం రంగం ఎలా ఉంటుంది ఏంటంటే ప్రభుత్వం స్థిరమైన టెలికాం వృద్ధిపై దృష్టి సాధిస్తుంది. సో మొత్తానికి త్వరలోనే ఇవన్నీ కూడా అందుబాటులోకి రాబోతుంది అనే విధంగా చెప్తున్నారు. అదేవిధంగా తక్కువ ధరలకు ఆఫర్స్ అంటే ప్లాన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇతర నెట్వర్క్లతో పోలిస్తే త్వరలోనే ఏప్రిల్ జూలైలో మనకు ఎయిర్టెల్, జియో, వొడాఫోన్ ఏదైతే ఉన్నాయో ఇవి రేట్లు 20% నుంచి 40% వరకు దాదాపు 20 నుంచి 30 రూపాయలు, 40 రూపాయలు ఇలా పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు చెప్తున్నారు. కాబట్టి సో ఇక చాలామంది ఆ సిగ్నల్ వస్తే ఈ సిమ్ కూడా వాడడానికి చాలామంది అయితే ఆసక్తి చూపుతున్నారు. మీ ఏరియాలో మరి ఇలాంటి సిగ్నల్ ఉందా లేదా ఒకసారి చూసుకొని మొత్తానికి అప్డేట్స్ ప్రకారం అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎలాంటి భవిష్యత్తులో ప్రణాళికలు, దాంతోపాటు BSNL సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే.